నేను ప్రత్యేకంగా కేంద్ర స్థానాల గురించి మీకు చెప్పబోతున్నాను. అదేమిటి అంటే కనుక, కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలు ఎలాంటి సమయంలో యోగిస్తాయి, ఎలా ఉంటే ఆ జాతకుడికి అదృష్టం కలుగుతుంది, ఎలా ఉంటే ఆ జాతకుడికి పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర స్థానాలు మనకి పిల్లర్స్ లాంటివండి. 1, 4, 7, 10 ఈ 4 కూడా 4 పిల్లర్స్ ఎలా అయితే మనకి బేస్మెంట్కి అవసరాలో 4 పిల్లర్స్ లాంటివి ఇవి. చూడండి, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మనం కోణస్థానాల గురించి, కేంద్ర స్థానాల గురించి ఎప్పుడు ఫస్ట్ కోణస్థానాల గురించి మాట్లాడుకుంటాం. ఎందుకంటే చాలా బలమైన స్థానాలు కోణస్థానాలు. తర్వాత చెప్పుకునే తగ్గది కేంద్ర స్థానాలు, తర్వాత ధనలాభ స్థానాలు చెప్పుకుంటాం, తర్వాత తృతీయ స్థానం, ఇది ఒక ఉపచయ స్థానంలోకి వెళ్తుంది అనుకోండి. దుస్థానాలు 6, 8, 12 స్థానాలు. ఇక్కడ లగ్నము ఇటు కోణము అవుతుంది, ఇటు కేంద్రం కూడా అవుతుంది. కాబట్టి కోణాల్లోనూ కేంద్రాల్లోనూ కూడా తీసుకోవాలి లగ్నాన్ని. ఇప్పుడు నేను కేంద్ర స్థానాల గురించి చెప్పుకుంటున్నాను కాబట్టి ఇందులో కూడా ఈ లగ్నం అన్నది వర్తిస్తుంది. సరే, ఇప్పుడు నేను ప్రత్యేకంగా కేంద్ర స్థానాల గురించి మీకు చెప్పబోతున్నాను. అదేమిటి అంటే కనుక, కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలు ఎలాంటి సమయంలో యోగిస్తాయి, ఎలా ఉంటే ఆ జాతకుడికి అదృష్టం కలుగుతుంది, ఎలా ఉంటే ఆ జాతకుడికి పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర స్థానాలు మనకి పిల్లర్స్ లాంటివండి. 1, 4, 7, 10 ఈ 4 కూడా 4 పిల్లర్స్ ఎలా అయితే మనకి బేస్మెంట్కి అవసరాలో 4 పిల్లర్స్ లాంటివి ఇవి. చూడండి, మనము ఈశాన్యము, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం అని ఇలా ఎప్పుడైతే వాస్తులో చెప్పుకుంటాం, అలాగా 4 దిక్కులు ఎలా అయితే మనం చెప్పుకున్నామో అలాగే ఈ 4 స్థానాలు, ఈ కేంద్ర స్థానాలు కూడా అంత పవర్ఫుల్ అనమాట. కోణ స్థానాల తర్వాత ఈ 1, 4, 7, 10 స్థానాలు ఎప్పుడు బలంగా ఉంటాయి, ఎప్పుడు అందులో ఉన్న గ్రహాలు బలమైన ఫలితాలు, చాలా మంచి ఫలితాలు ఇస్తాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, 1, 4, 7, 10 స్థానాల్లో ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు ఆ స్థానాలు.
ఏదో ఒక గ్రహం ఆ స్థానాల్లో ఉండి తీరాలి. ఈ 4 స్థానాల్లో ఖచ్చితంగా ఏదో ఒక గ్రహం ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే ఈ కేంద్ర స్థానాలకి బలం పెరుగుతుంది. కేంద్ర స్థానంలో ఉన్న యొక్క గ్రహాల యొక్క బలాలు కూడా పెరుగుతాయి. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే కేంద్ర స్థానాల దగ్గరికి వచ్చేటప్పటికి కేంద్ర స్థానంలో ఉన్న గ్రహాలు ఒక్క గ్రహం ఉన్నా 4 స్థానాల్లోనూ ఉండాలనుకున్నాం కదా, అవి ఎప్పుడు బలంగానే ఉండాలండి. ఇక్కడ అందుకే ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్ అన్నది. ఎందుకంటే ఏ ఒక్క గ్రహం బలం లేకపోయినప్పటికీ కొంచెం ఇబ్బంది. ఏమంటే అలా ఎవరికైనా ఉంటుందా? ఉండేవాళ్ళు ఉంటారు, కానీ రేర్ పీపుల్కి ఉంటూ ఉంటుంది ఇలాగ. కానీ ఒక్క స్థానంలో ఒక గ్రహం వీక్ అయింది, మిగతా 3 గ్రహాలు 3 స్థానాలు బలంగా ఉంటే చాలా మంచిది. ఒక గ్రహానికి పర్వాలేదు, అంతకుమించి ఎక్కువ నెగిటివిటీ ఉన్న గ్రహాలు కేంద్రాల్లో ఉండకూడదన్నమాట. అంటే ఎలా చెప్పుకుంటామంటే, లగ్నం ఏమైందో చూసుకోండి. లగ్నం నుంచి చతుర్థ స్థానము, సప్తమ స్థానము, రాజ్యస్థానము, 1, 4, 7, 10. ఉదాహరణకి మీరు మేషలగ్నంలో పుట్టారనుకుందామండి. చతుర్థ స్థానం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది. సప్తమ స్థానం తులవుతుంది. రాజ్యస్థానం ఏమవుతుందో చూసుకోండి. మీకు ఈ 1, 4, 7, 10 స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో గ్రహాలు ఉండాలి. మేషలగ్నమే ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తాను మీకు, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి, లగ్నం 1, 4 ఏమైంది? కర్కాటకం అయింది. 7 ఏమైంది? తులైంది. 10 ఏమైంది? మకరం అయింది. ఇక్కడ ముఖ్యంగా ఈ రాసుల్లో ఆ రాశుల యొక్క అధిపతులు ఉండడం చాలా మంచిదండి. చూడండి, కొంచెం కష్టమైంది, అందరికీ ఉండదు కదా. అంటే లగ్నము మేషరాశి, అక్కడ కనీసము కుజుడు ఉన్నా, కుజుడు లేడనుకుందాం, ఉచ్చగ్రహం ఉన్నా, ఉచ్చగ్రహం ఏంటి మేషంలో? రవి. లేదు కుజుడు యొక్క మిత్రవర్గ గ్రహాలున్నా పర్వాలేదు. అంటే ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి తీసుకుంటాం ఇలాగ. అప్పుడు 4లో చంద్రుడు ఉన్నా, అక్కడ ఉచ్చగ్రహం ఏంటి? గురువు. గురువు ఉన్నా, చంద్రుడే ఉండాలని రూల్ లేదు, గురువు ఉన్నా, లేదు చంద్రుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నా. తొలగొచ్చేసేయండి, సప్తమ స్థానం అయింది కదా, తులలో శుక్రుడు ఉన్నా, లేదు శుక్రుడు అక్కడ ఉచ్చస్థితి పొందేది ఎవరు? శని. శని ఉన్నా, లేదు అక్కడ మిత్రవర్గ గ్రహాలు ఉన్నా, రాశ్యాధిపతికి మిత్రవర్గ గ్రహాలు ఉన్నా. మకరానికి వచ్చేసేయండి, ఇక్కడ శని, శని ఉన్నా.
లేదు అక్కడ ఉచ్చపట్టేది ఎవరు? కుజుడు. కుజుడు ఉన్నా, లేదు శనికి సంబంధించిన మిత్రవర్గ గ్రహాలు ఉన్నా ఖచ్చితంగా కేంద్రాల్లో ఉండాలి అని చెప్పాం కదా. అప్పుడు ఆ 4 ఈ లగ్న, చతుర్థ, సప్తమ, రాజ్యస్థానాల్లో ఎప్పుడైతే ఈ గ్రహాలు ఇలా ఉంటాయో అప్పుడు ఆ జాతకుడికి యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక చాలా మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఇక్కడ మేషంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యోగించేయాలని అక్కడ రూల్ ఏం లేదు. మేషలగ్నం లగ్నంలో కుజుడు. ఇక్కడ ముఖ్యంగా కేంద్ర స్థానంలో ఎప్పుడు అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు ఎలా ఉండాలి అంటే, మీది ఏ లగ్నం అవుతుందో ఆ లగ్నం నుంచి 4, 7, 10 స్థానాలు తీసుకోండి. ఆ లగ్నంలోను 4లోను 7లోను 10లోను ఆ స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు కానీ, ఉచ్చ గ్రహాలు కానీ, మిత్రవర్గ గ్రహాలు కానీ ఉండాలి. కానీ ఇక్కడ మేజర్ నోటెడ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ నోట్ అని చెప్పి ఇక్కడ మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ 4 కేంద్రాల్లో కూడా శుభగ్రహాలు ఉండడం అన్నది మంచిది. మరి ఇప్పుడు నేను కుజుడు అన్నాను, ఆయన శుభగ్రహం కాదే. ఇక్కడ శని అని చెప్పాను పదులు, అది శుభగ్రహం కాదే. కాబట్టి 1, 4, 7, 10 స్థానాలు. ఒకటంటే లగ్నం అండి, ఇక్కడ లగ్నం తీసుకుంటాం. లగ్నాత్తు 4, 7, 10 స్థానాలు. లగ్నంలో ఒక శుభగ్రహం ఉండాలి. లగ్నంలో నైసర్గిక శుభగ్రహం ఉండడం అన్నది ఒక అత్యంత అదృష్టం ఆ జాతకుడికి, చాలా అద్భుతం అనమాట. ఇంకా ఆ జాతకుడు చాలా మంచి ఫలితాలు పొందుతాడు ఆయన. లగ్నంలో శుభగ్రహము, చతుర్థంలో శుభగ్రహం ఉంది, సప్తమంలో శుభగ్రహం ఉంది, రాజ్యంలో శుభగ్రహం ఉంది. ఈ 4 కూడా కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నాయి. మీరు అత్యంత అదృష్టవంతులు. ఇక్కడ ఇంకొక సందేహం వచ్చేస్తుంది వెంటనే, మాకు శుభగ్రహము పాపగ్రహం రెండూ కలిసి ఉన్నాయండి, పర్వాలేదు. అప్పుడు శుభగ్రహమే మేజర్ పాయింట్ తీసుకుంటాం ఇక్కడ. అక్కడ శుభగ్రహంతో పాటు ఏదైనా పాపగ్రహం కలిసి ఉన్నా పర్వాలేదు. కానీ 4 స్థానాల్లో కూడా పాపగ్రహాలే ఉన్నాయండి, అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. ఇది జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన పాయింట్. కేంద్ర స్థానాల్లో 4 కేంద్ర స్థానాల్లో కూడా శుభగ్రహాలు ఉండడం అన్నది మంచిది. లేదు పాపగ్రహాలు ఉంటున్నాయి, వాటి స్వక్షేత్రాలు అవ్వడం చాలా మంచిది. ఇందాక నేను చెప్పాను కదా, మేషలగ్నము, ఇక్కడ రాజ్యస్థానం శని, అక్కడ మరి కుజుడు శని ఇద్దరు కూడా పాపులే కదా. అప్పుడు మాత్రమే వాటి యొక్క స్వక్షేత్రాలు అయ్యి ఉండాలి. లేదు మేషలగ్నంలో పుట్టారు మీరు, అప్పుడు లగ్నంలో ఎవరు ఉండాలంటే గురువు ఉండాలి. మిత్రవర్గ్రహమే కదా కుజుడికి. ఇప్పుడు అర్థమైందా మీకు? అప్పుడు చతుర్థంలో కర్కాటకంలో ఒక శుభగ్రహం ఉండడం చాలా మంచిది. ఏ శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. సప్తమంలో అక్కడ తులలో ఒక శుభగ్రహం ఉండడం అనేది చాలా మంచిది.
తర్వాత రాజ్యంలో ఒక శుభగ్రహం ఉండడం అనేది చాలా మంచిది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఉదాహరణకి తులలో ఏ బుధుడు ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ బుధుడిని కూడా శుభగ్రహంగానే తీసుకుంటాం, అర్థమైందండి. అక్కడ రాజ్యంలో చంద్రుడిని తీసుకుంటాం. చూడండి, ఈ నాలుగే మనకు శుభగ్రహాల కింద చెప్పుకుంటాం. ఈ నాలుగు ఉన్నాయి. లేదు మూడు రాసుల్లో శుభగ్రహాలు ఉన్నాయి. ఉదాహరణకి మేషంలో గురువు ఉన్నాడండి, కర్కాటకంలో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. ఓకే, మేషలగ్నంలో పుట్టారు మీరు. తులలో శని ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ మకరంలో చంద్రుడు కానీ బుధుడు కానీ ఉండొచ్చు. అప్పుడు అంటే కనీసం మూడు శుభగ్రహాలు ఉన్నా పర్వాలేదు. కానీ నాలుగు అంటే కేంద్రాల్లో ఖచ్చితంగా ఇక్కడ గ్రహాలు ఉండడం అన్న చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను చెప్పినప్పుడు తులలో శని ఉండాలి అన్నాం. అక్కడ ఏంటి, పాపగ్రహం అయితే అక్కడ బలంగా ఉండాలి. అక్కడ ఉచ్చులో ఉన్నాడు చూడండి అక్కడ, ఇదనమాట లెక్క. ఇలా తీసుకోవాలి. కానీ ఫస్ట్ ప్రయారిటీ కేంద్రాల్లో గ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది. సెకండ్ ప్రయారిటీ ఆ గ్రహాలు శుభగ్రహాలు అవడం అన్నది, నైసర్గిక శుభగ్రహాలు అవడం అన్నది చాలా మంచిది. థర్డ్ ప్రయారిటీ నాలుగు గ్రహాలు ఉన్నాయి కానీ పాపగ్రహాలు కూడా ఉంటున్నాయి అన్నప్పుడు పాపగ్రహాలు అవి వాటి స్వక్షేత్రాలు లేదా ఉచ్చస్థితి అవ్వడం చాలా మంచిది. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు తులలో శని ఉండడం అన్నది అదైన ఉచ్చస్థితి అంతే కదా. అలాగే పాపగ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికి అది వాటి యొక్క స్వక్షేత్రం కానీ ఉచ్చస్థితి అయి కానీ ఉండాలి. ఇలా మూడు పాయింట్లు కూడా వెరిఫై చేసుకోవాలి. ఇలాగ కేంద్రాల్లో కనుక నాలుగు రాసుల్లోనూ గ్రహాలు ఉన్నట్లయితే ఆ జాతకులు పెట్టి పుట్టారు అని చెప్పచ్చు. ఒక మంచి యోగం కలిగిన జాతకులుగా చెప్పుకోవచ్చు. ఆ నాలుగు కేంద్రాల్లో కూడా శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు, ఇక్కడ నాలుగు కూడా తీసుకుంటాం. ఈ నాలుగు గ్రహాలు కవర్ అయ్యాయి అనుకోండి, ఆ జాతకుడు అత్యంత అదృష్టవంతుడు. లేదు మూడు గ్రహాల్లో శుభగ్రహం ఉండి ఒక గ్రహం మూడు రాశుల్లోనూ శుభగ్రహాలు ఉండి ఒక రాశిలో పాపగ్రహం ఉన్నా అదృష్టవంతులే, పర్వాలేదు. లేదు అత్యధికంగా పాపగ్రహాలు ఉన్నాయి కేంద్రాల్లో, అప్పుడు అదృష్టం ఎప్పుడు కలుగుతుంది అంటే కనుక అవి వాటి స్వక్షేత్రం కానీ ఉచ్చస్థితులు కానీ అవ్వాలండి. ఇక్కడ గుర్తుంచుకోండి, ఇక్కడ కేంద్రాల్లో ఉన్నప్పుడు ఇది మనం తీసుకోవాల్సిన ప్రయారిటీ. ఎవరికైతే కేంద్ర స్థానాల్లో గ్రహాలు ఉంటాయో వాళ్ళు అదృష్టవంతులు. పాపగ్రహాలైనా సరే మంచి ఫలితాలు పొందాలంటే వాళ్ళు కొంచెం ఎక్కువ యుద్ధం చెయ్యాలి. ఈజీగా రాదనమాట వాళ్ళకి ఏది కూడా. కొంచెం యుద్ధంతో కూడుకున్న వాతావరణం ఏర్పడుతుంది, సక్సెస్ సాధిస్తారు. అసలు కేంద్రాల్లో గ్రహాలు ఉండడం మంచిది, శుభగ్రహాలు అయితే చాలా మంచిది. పాపగ్రహాలు అయితే సక్సెస్ సాధిస్తారు కానీ కొంచెం టైం టేకింగ్ పడుతుంది వాళ్ళకి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి.
ఈ యోగము ఈ కేంద్రాల్లో గ్రహాలు ఉన్నప్పుడు మాత్రమే యోగిస్తుంది. కేంద్రాల్లో లగ్నంలో గ్రహాలు ఉన్నాయి, 4లో గ్రహాలు లేవు, 7లో గ్రహాలు ఉన్నాయి, 10లో గ్రహాలు ఉన్నాయి, యోగించదు. ఖచ్చితంగా నాలుగిట్లోనూ ఉండాలి. ఇప్పుడు మొదటి ప్రయారిటీ, మొదటి సక్సెస్ ఎవరు వస్తుంది అంటే కనుక రాజ్యస్థానంలో ఉన్న గ్రహాలు ఇస్తాయండి. రాజ్యస్థానానికి అంత పట్టు ఉంటుంది. అందుకే రాజ్యస్థానంలో శుభగ్రహం ఉండడం అన్నది చాలా మంచిది. ఫస్ట్ మీ కెరియర్ పీక్స్లోకి వెళ్ళిపోతుంది రాజ్యస్థానంలో గ్రహాలు ఉన్న వాళ్ళకి. ఆ మహర్దశ జరిగితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందండి, ఎప్పుడు గుర్తుంచుకోవాలి మనం. తర్వాత సప్తమంలో ఉన్న గ్రహాలు ఫస్ట్ ప్లేసు 10th హౌస్లో ఉన్న గ్రహాలు ఇస్తాయండి. వాళ్ళ కెరియర్ పీక్స్లో ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత 7th హౌస్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు విదేశాలకు వెళ్ళొస్తూ ఉండడము, విదేశీ కరెన్సీ ఎక్కువగా వీళ్ళకి రిలేట్ అయ్యి ఉండడము. ఇక సప్తమంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు అవి కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశాలకు వెళ్ళొస్తూ ఉండడము, విదేశాలు ఎక్కువగా స్థిర నివాసం ఉంటూ ఉండడము, విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు కూడా చేస్తూ ఉండడం ఈ జాతకులు చేస్తూ ఉంటారు. తర్వాత చతుర్థంలో ఉన్నవి, చతుర్థంలో ఉన్న గ్రహాలు కూడా ఏంటంటే వెల్ ఎడ్యుకేటెడ్, మీకు మాస్ ఫాలోయింగ్ని తీసుకొస్తాయి. అవి ఎడ్యుకేషన్ అయిపోతుంది కాబట్టి ఇన్ కేస్ ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడైతే కనుక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడము. తర్వాత మీరు ఏదైతే మీరు బయట మీ సొసైటీలో మీరు ఉంటారో మీకు మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటూ ఉండడము, తల్లితో సత్సంబంధాలు చాలా అద్భుతంగా ఉంటూ ఉండడము, తల్లి ప్రేమ మీకు ఎక్కువగా కలిగి ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నం మీకు మనోధైర్యము, ధైర్య సాహసాలు, ఆలోచన ఎక్కువగా మంచి ఆలోచనలు ఉంటూ ఉండడము, దానశీలిగా ఉంటూ ఉండడము, దాన ధర్మాలు చేస్తూ ఉండడము, మీకు ఎప్పుడూ కూడా ఎదుటివారికి పెట్టాలి, ఏదో ఒకటి దానం చెయ్యాలని ఒక మంచి ఆలోచనతో ఉండడం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అందుకే కేంద్రాలు ఎప్పుడు గ్రహాలు ఉండడం అదృష్టం అండి. మీకు పాపగ్రహాలు ఉన్నాయి, కొంచెం కష్టపడండి, మంచి ఫలితాలు పొందుతారు. కానీ శుభగ్రహాలు ఉండడం అన్నది మాత్రం చాలా అదృష్టం. అసలు ఇబ్బంది ఎవరికంటే గ్రహాలు ఏమీ లేవు అనుకున్న వాళ్ళకే ఇబ్బంది, ఈ యోగం అన్నది వర్తించదు. సరే, ఎవరికైతే పాపగ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతూ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఇది ఎలా అంటే మీరు ప్రతిరోజు కూడా చేసుకోవాలి పరిహారం. ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుతూ ఉండాలండి ప్రతిరోజు. ఒక నియమంగా పెట్టేసుకోండి, అది చాలా సింపుల్ రెమెడీ ఇది. వెంకటేశ్వర వజ్ర కవచము. మీరు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, కారులో వెళ్తుంటే కారులో చదువుకుంటూ ఉంటారు. ఇన్ కేస్ బండి మీద వెళ్తున్నారు అనుకోండి, మరి చదువుకోవడానికి అవ్వదు కదా, ఇంటి దగ్గర చదివేసుకుని వెళ్ళిపోవడము. ఆ రోజులో ఎప్పుడైనా చదువుకోవచ్చు. మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు ఖాళీ దొరికింది చదువుకోవాలనుకుంటున్నారు, చెప్పులు కానీ షూ కానీ తీసేసి చదువుకోవాలి. వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకుంటూ ఉండండి. ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారికి 27 ప్రదక్షిణలు చెయ్యండి.
ఇలాగా ప్రతి శనివారం కూడా చేస్తూ ఉండాలి. మీకు ఏదైతే మహర్దశ జరుగుతుందో మహర్దశ అయ్యేంతసేపు ఇది చేసుకోవడం చాలా మంచిది. చాలా సింపుల్ పరిహారం ఇది. ఇలా చేస్తూ ఉండడం వలన దాని యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.